ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల నుండి, షాద్నగర్ నుంచి. మనం ఉత్పత్తి చేసిన, రైతు స్థాయిలో ఉత్పత్తి చేసిన ధాత్రి గోల్డ్ అనే సేంద్రియ ఎరువులు నారుమట్లు పెంచుకోవటానికి ఎలా వాడాలి అని అంటే, ఇందులో రెండు రకాలుగా వాడుకోవచ్చు. నారుమట్లు పెంచడం అనేది రెండు ప్రొసీజర్స్ ఉన్నాయి రెండు రాష్ట్రాల్లోనూ. ఒకటి కోకోపిట్ ద్వారా ట్రేల్లో పెంచడం నారుమట్లు, ఒకటేమన్నా ప్రధాన పొలంలో నేల మీదే బెడ్లు పోసి పెంచటం. నేల మీద బెడ్లు పోసే ప్రొసీజర్లో అయితే నువ్వు వెజిటేబుల్స్ పెంచు, తర్వాత ఫ్లవర్స్ అంటే బంతి, చామంతి ఇలాంటివి పెంచు. వెజిటేబుల్స్ వచ్చేసరికి మిరప, వంగ, టమాటా ఏది పెంచినా, అలానే పొగాకు ఎలాంటి నారుమట్లు కానీ, ఇంకా ఏ ఇతర నారు పెంచే మొక్కలనైనా కానీ సెంట్లు లెక్కల్లో, గుంటల లెక్కల్లో చెప్పడం జరుగుతుంది. ఒక సెంటు భూమికి ఏ వెరైటీ నారు పెట్టు, ఏ రకమైన నారు మట్టుని భూమిలో పెంచినప్పటికీ ఒక సెంటు అంటే 48 గజాల భూమికి ధాత్రి 50 కేజీలు బ్యాగ్ వేసి నారు పెంచుకోవాలి. అదే గనక గుంటల్లో వచ్చేతలికి ఒక గుంట భూమికి 2.5 బ్యాగులు ధాత్రి ఎరువు నారుమట్లు పెంచుకోవటానికి, అంటే ఇవన్నీ మెట్ట నారుమట్లు, వరి నారుమట్టి కాదు, మెట్ట భూమిలో అంటే బెడ్లు పోసి పెంచుకునే నారుమట్లన్నిటికీ ఇదే ప్రొసీజరు. ఒక గుంట భూమికి 2.5 బ్యాగులు ధాత్రి అంటే 125 కేజీలు బ్యాగులు, 125 కేజీలు ఎరువు ఒక గుంట భూమికి భూమిలో చల్లేసి నారులు పెంచుకోవాలి. సహజంగా ఈ నారుమట్లు అనేవి రకాన్ని బట్టి 20 నుంచి విత్తనం వేసిన రోజు నుంచి 20 నుంచి 30 రోజులు, 35 రోజులు, 40 రోజుల కంటే ఉంచరు. మ్యాక్సిమం 40 రోజుల్లో పీకేసుకుంటారు. ఏదో ప్రతికూల పరిస్థితులు ఉండి మార్కెట్ కానప్పుడు మాత్రమే, అంటే మనం సొంతంగా పెంచుకున్న వాళ్ళైనా అమ్ముకోవాలనుకున్న వాళ్ళైనా కానీ ఏదైనా ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు 50-60 రోజుల వరకు ఉంచుతారు. సహజంగా దాని నారుని నాటే సమయం 20, 30, 35 రోజుల లోపల అయిపోతుంది. ఆ లోపల మనం దుక్కిలో ఇచ్చిన బలం, నారుమట్టి పోసేటప్పుడు ఇచ్చిన బలంతో పెరిగిద్ది. అదే బెడ్స్ ఇది ట్రే సిస్టంలోకి వచ్చేసరికి వీళ్ళు కోకో పిట్టు ఇతర పదార్థాలు కలుపుకుంటారు. అలా కలుపుకునే వాళ్ళైతే కనుక ఒక టన్ను వాల్యూకి లెక్కేసుకుంటారు. ఒక టన్ను రా మెటీరియల్కి 4 బ్యాగులు, 3 నుంచి 4 బ్యాగులు అంటే 150 కేజీల నుంచి 200 కేజీలు ఈ ధాత్రి ఎరువు కలుపుకొని ట్రేల్లో పోసి పెంచుకున్నట్టయితే మా నారు త్వరగా పెరిగి పోషక లోపాలు లేకుండా, తెగుళ్ళు లేకుండా, పురుగు ఇబ్బందులు లేకుండా బ్రహ్మాండంగా పెరిగి.